ఐదు వందల సంవత్సరాల నుంచి ఈ ప్రపంచంలోని కోట్లాది మంది హిందువులు ఆకాంక్షిస్తున్నట్టుగా ఈ నెల ఇరవై రెండో తేదీ అయోధ్యలో శ్రీరాముడు జన్మించినటువంటి స్థానంలో ఏదైతే బాబరు ఆ రోజు దాడి చేసి అయోధ్యలోని రామాలయాన్ని ధ్వంసం చేసి అక్కడ మస్జిద్ నిర్మాణం చేసిన విషయం అందరికీ తెలుసు. చివరకు ఐదు వందల సంవత్సరాల పోరాట ఫలితం కారణంగా మరి శ్రీరాముడు జన్మించినటువంటి స్థానంలో ఒక భవ్యమైనటువంటి దివ్యమైనటువంటి రామమందిర నిర్మాణం పూర్తయింది. ఈ నెల ఇరవై రెండో తేదీ అక్కడ ప్రాణప్రతిష్ఠ ఉంది. ఈ సందర్భంగా దేశంలో ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఎంతో ఆనంద ఉత్సవాలతో ఈ యొక్క కార్యక్రమం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ యొక్క పదిహేను రోజుల పాటు కూడా అనేక రకాల కార్యక్రమాలు కూడా దేశమంతా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ యొక్క పదిహేను రోజుల పాటు అక్కడ జరిగేటువంటి అనేక రోజువారీ కార్యక్రమాలు తిలకిస్తూ ఉన్నారు. ఇరవై రెండో తేదీ పదిన్నర గంటలకు అన్ని దేవాలయాల్లో, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని దేవాలయాలలో అయోధ్యలో జరిగేటువంటి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం వర్చువల్గా స్క్రీన్లు ఏర్పాటు చేసి లైవ్ చూడాలని, అదేవిధంగా అక్కడ మహారతి కార్యక్రమం దేవాలయాలు ఇవ్వాలి. ఆ తర్వాత సాయంకాలము ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి హిందూ ఇంట్లో ఇంటి ముందు అలంకారం చేయాలి, ముగ్గులు వేయాలి, సీస్ బల్బులతో అలంకారం చేసుకోవాలి. ఐదు రామజ్యోతులు ఇంట్లో ఉన్నటువంటి దేవుడి దగ్గర, ఇంటి ముందు ఉన్నటువంటి తులసి అమ్మవారి దగ్గర, గేటు దగ్గర మూడు లైట్లు రామజ్యోతులు, దీపాలు, జ్యోతులు వెలిగించాలి. ఈ రకంగా ప్రతి ఇంట్లో ఐదు రామజ్యోతులు వెలిగించాలి. అదేవిధంగా సాయంకాలం దేవాలయాల దగ్గర, బస్తీల దగ్గర, ఇళ్లల్లో భజనలు కూడా చేయాలి. ఎందుకంటే సామాన్య పోరాటం కాదు, వేలాది మంది అమరవీరులైనటువంటి పోరాటము, ఐదు వందల సంవత్సరాల పోరాటము. అక్రమంగా విదేశీయులు దాడి చేసి భారతదేశం యొక్క అస్తిత్వాన్ని, భారతదేశం యొక్క విశ్వాసాన్ని దెబ్బతీసే విధంగా మరి దేవాలయాన్ని ధ్వంసం చేసి మరి అక్కడ పరాయి కట్టడం కట్టడం జరిగింది. దాన్ని ఈరోజు మరి ఆ యొక్క మచ్చను రూపుమాపుకునేటువంటి భవ్యమైనటువంటి దివ్యమైనటువంటి మరి సుదినము ఈ యొక్క జనవరి ఇరవై రెండు. ఆ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాను. జై.